జాతకచక్ర అంచనా అనేది పురాతన వేద జ్యోతిషశాస్త్రంలో కీలకమైన విధానం. ఇది కేవలం భవిష్యత్తును చెప్పడానికే కాదు, ఒక వ్యక్తి లేదా ఒక ప్రదేశం యొక్క గతాన్ని, వర్తమాన పరిస్థితులను విశ్లేషించి రాబోయే కాలానికి దారి చూపించే శాస్త్రం. గ్రహాలు, నక్షత్రాలు, రాశిచక్రాల ఆధారంగా రూపొందించబడే ఈ అంచనాలు మన జీవితంలోని ముఖ్యమైన మలుపులను ముందుగానే సూచిస్తాయి. జాతకచక్రం ద్వారా వ్యక్తి స్వభావం, ఆలోచనా విధానం, బలహీనతలు, అవకాశాలు వంటి అంశాలను స్పష్టంగా తెలుసుకోవచ్చు. అందుకే శతాబ్దాలుగా జ్యోతిషశాస్త్రం ప్రజల నమ్మకాన్ని పొందుతూ వస్తోంది. మంగళవారం జనవరి 27, 2026 నాడు మీకోసం ఏ నక్షత్రాలు సిద్ధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మీ రోజువారీ జాతకాన్ని పొందండి. రేపటి జాతకం చదవడానికి క్రింద మీ రాశిని ఎంచుకోండి. 1. మేషరాశి. స్నేహితులు మీకు మద్దతు ఇస్తారు మరియు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతారు. ఈరోజు మీ ఖాతాలో ముందస్తు నోటీసు లేకుండా మీ రుణగ్రహీత నుండి డబ్బు జమ అవుతుంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది మరియు మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ఈ రాశిచక్రం కింద ఉన్న వ్యాపారవేత్తలు పనికి సంబంధించిన అనవసరమైన యాత్రకు వెళ్లాల్సి రావచ్చు. ఇది మిమ్మల్ని మానసికంగా ఒత్తిడికి గురి చేస్తుంది. పని చేసే స్థానికులు ఆఫీసులో గాసిప్ చేయడం మానుకోవాలి. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా పనికిరాని కార్యకలాపాలలో వృధా చేయవచ్చు. వైవాహిక జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఈరోజు మీకు అంచనాల కంటే మెరుగ్గా కనిపిస్తాయి. పరిహారం: శుక్రుడిని ఆకట్టుకోవడానికి ఎల్లప్పుడూ చక్కగా ఇస్త్రీ చేసిన దుస్తులను ధరించండి మరియు తద్వారా మీ వృత్తి జీవితానికి ప్రయోజనకరమైన ప్రభావాలను తెస్తాయి. 2. వృషభం. మీ ఉద్యోగానికి కట్టుబడి ఉండండి మరియు ఈరోజు ఇతరులు మీకు సహాయం చేస్తారని ఆశించవద్దు. న్యాయ సలహా తీసుకోవడానికి న్యాయవాదిని సందర్శించడానికి మంచి రోజు. మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మీ విధేయతను అనుమానించవచ్చు, కానీ రోజు చివరిలో అతను, ఆమె అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారు. పరిహారం: కుటుంబ ఆనందాన్ని పెంచడానికి స్నానపు నీటిలో కొంత పవిత్ర గడ్డి వేయండి. 3. మిథున రాశి. ఈ రోజు మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. కానీ మీరు దాతృత్వం మరియు దానాలు చేయాలి, ఎందుకంటే దానివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ కుటుంబ సంక్షేమం కోసం కష్టపడి పనిచేయండి. కొత్త ఆలోచనలు ఉత్పాదకంగా ఉంటాయి. కుటుంబ అవసరాలను తీర్చేటప్పుడు మీరు తరచుగా మీకు మీరే విరామం ఇవ్వడం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీరు మీకోసం కొంత సమయం కేటాయించి కొత్త అభిరుచిని వెతకగలరు.
మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రతికూల ప్రభావానికి గురై మీతో పోరాడవచ్చు, కానీ మీ ప్రేమ మరియు కరోనా ప్రతిదీ పరిష్కరిస్తాయి. పరిహారం: పక్షులకు 7 రకాల తృణధాన్యాలు తినిపించండి మరియు అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందండి. 4. కర్కాటకం. మీ అనారోగ్యం అసంతృప్తికి కారణం కావచ్చు. కుటుంబంలో ఆనందాన్ని పునరుద్ధరించడానికి మీరు వీలైనంత త్వరగా దాన్ని అధిగమించాలి. ఆర్థికంగా మెరుగుదల మీ దీర్ఘకాల బకాయిలు మరియు బిల్లులను చెల్లించడానికి మీకు సౌకర్యంగా ఉంటుంది. స్నేహితులు మరియు అపరిచితుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రధాన భూ ఒప్పందాలను ఏర్పాటు చేసుకునే స్థితిలో ఉంటారు మరియు వినోద ప్రాజెక్టులలో చాలా మందిని సమన్వయం చేసుకునే స్థితిలో ఉంటారు. ఈ రోజు మీకు ఉత్తమమైన రోజులలో ఒకటి కావచ్చు, ఎందుకంటే మీరు సంపన్న భవిష్యత్తు కోసం బాగా ప్లాన్ చేసుకోవచ్చు. అయితే సాయంత్రం అతిథి రాక కారణంగా మీ ప్రణాళికలన్నీ వృధా అవుతాయి. మీ జీవిత భాగస్వామి మీతో గొడవ పడవచ్చు, ఎందుకంటే మీరు ఈరోజు అతనితో, ఆమెతో ఏదైనా పంచుకోవడం మర్చిపోవచ్చు. పరిహారం: ఆప్యాయత చూపడం మరియు వితంతువులకు సహాయం చేయడం ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది. 5. సింహ రాశి. మీ సానుకూల దృక్పథం మీ చుట్టూ ఉన్నవారిని ఆకట్టుకుంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పటికీ డబ్బు బయటకు వెళ్లడం వల్ల మీ ప్రాజెక్టులను అమలు చేయడంలో ఆటంకం ఏర్పడుతుంది. మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేసుకునే ముందు అందరి ఆమోదం పొందాలని నిర్ధారించుకోండి. మీరు ఎల్లప్పుడూ ఒకరినొకరు ప్రేమలో ఉన్నట్లు భావించడం వల్ల ఇప్పుడు భౌతిక ఉనికిని పరిగణనలోకి తీసుకోవడం లేదు. సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు చాకచక్యం అవసరం. ఈ రోజు మీరు ఒక గదిలో ఒక పుస్తకం చదువుతూ ఒక రోజంతా ఒంటరిగా గడపవచ్చు. కలిసి ఒక రోజు గడపడం అంటే మీకు సరైన ఆలోచన అవుతుంది. ఇది మీ జీవిత భాగస్వామితో మీ అద్భుతమైన రోజు అవుతుంది. పరిహారం: ఉత్తర లేదా వాయువ్య దిశలో పువ్వులు, మనీ ప్లాంట్ మరియు అక్వేరియం ఉంచడం ద్వారా ఇంట్లో శాంతి మరియు సామరస్యాన్ని కాపాడుకోండి. 6. కన్య రాశి. మీరు శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని వలన మీరు క్రీడా పోటీలలో పాల్గొనవచ్చు. మీరు విద్యార్థి అయితే మరియు విదేశాలలో చదువుకోవాలనుకుంటే ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఈ రోజు మిమ్మల్ని కలవరపెడుతుంది. మీ బిజీ జీవితంలో మీకు ఈ రోజు మీ కోసం తగినంత సమయం లభిస్తుంది మరియు మీకు ఇష్టమైన పనులు చేయగలుగుతారు. గృహ సహాయం ఈ రోజు పనికి రాకపోవచ్చు, ఇది మీ జీవిత భాగస్వామితో ఒత్తిడిని సృష్టించవచ్చు. పరిహారం: కుటుంబ ఆనందాన్ని పొందడానికి ఎర్ర గులాబీలను నాటండి మరియు వాటిని జాగ్రత్తగా చూసుకోండి. 7. తులా రాశి. క్రీడలు మరియు ఇతర బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొనడం వల్ల మీరు కోల్పోయిన శక్తిని తిరిగి పొందవచ్చు. ఆర్థిక రంగం బలపడే అవకాశం ఉంది. మీరు ఒక వ్యక్తికి డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బును ఈరోజు తిరిగి పొందే అవకాశం ఉంది.
స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందిస్తారు. మీరు మీ ఉద్యోగంపై దృష్టి పెడితే విజయం మరియు గుర్తింపు మీ సొంతం అవుతుంది. మీరు కోరుకున్న విధంగా పరిస్థితులు ముందుకు సాగని రోజుల్లో ఈరోజు ఒకటి. పరిహారం: పేద మరియు అవసరమైన యువతులకు చాక్లెట్లు పంపిణీ చేయడం ద్వారా మీ ప్రియుడు, స్నేహితురాలితో మంచి సంబంధాలను కొనసాగించండి. 8. వృశ్చిక రాశి. ఇంటి అవసరాల ప్రకారం మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని విలువైన వస్తువులను కొనడానికి బయటకు వెళ్ళవచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని కొంచెం కష్టతరం చేస్తుంది. పోస్ట్ ద్వారా ఒక లేఖ మొత్తం కుటుంబానికి సంతోషకరమైన వార్తలను తెస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి కొంచెం చిరాకుగా కనిపిస్తారు. ఇది మీ మనస్సుపై ఒత్తిడిని పెంచుతుంది. ప్రముఖులతో సంభాషించడం వల్ల మీకు మంచి ఆలోచనలు మరియు ప్రణాళికలు వస్తాయి. టీవీ లేదా మొబైల్ను అధికంగా ఉపయోగించడం వల్ల సమయం వృధా అవుతుంది. ఈ రోజు మీ భార్యతో ప్రేమలో పడటానికి మీకు తగినంత సమయం లభిస్తుంది. పరిహారం: నిరంతరం డబ్బు రాక కోసం గురువారం నాడు అరటిపండ్లు తినడం మానుకోండి. 9. ధనుస్సు రాశి. ఈరోజు మీకు మంచి ఆరోగ్యం ఉండటం వల్ల మీరు అసాధారణమైన పని చేయడానికి వీలు కల్పిస్తుంది. ఎవరూ తమ డబ్బును ఎవరికీ అప్పుగా ఇవ్వడానికి లేదా ఇవ్వడానికి ఇష్టపడకపోయినా అవసరంలో ఉన్న వ్యక్తికి మీ డబ్బును అప్పుగా ఇవ్వడం ద్వారా మీరు ఉపశమనం పొందుతారు. కుటుంబ బాధ్యతలకు తక్షణ శ్రద్ధ అవసరం. ఈరోజు మీ కళాత్మక మరియు సృజనాత్మక సామర్థ్యం చాలా ప్రశంసలను ఆకర్షిస్తుంది మరియు మీకు ఊహించని బహుమతులు తెస్తుంది. మీ గతంలోని ఎవరైనా మిమ్మల్ని సంప్రదించి దానిని చిరస్మరణీయమైన రోజుగా మార్చే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ టీనేజ్ సమయాన్ని కొన్ని అపఖ్యాతి పాలైన విషయాలతో పాటు మీకు గుర్తు చేస్తారు. పరిహారం: పాత మరియు చిరిగిన పుస్తకాలను పారవేస్తే కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది. 10. మకర రాశి. ఇప్పటివరకు అనవసరంగా డబ్బును వృధా చేస్తున్న వారు ఈరోజు నుండి తమ చర్యలను నియంత్రించుకుని పొదుపు చేయడం ప్రారంభించాలి. మీ విపరీత జీవనశైలి ఇంట్లో ఉద్రిక్తతలకు కారణమవుతుంది కాబట్టి ఆలస్యంగా రాత్రులు మరియు ఇతరులపై ఎక్కువ ఖర్చు చేయడాన్ని నివారించండి. ఈ రోజు మీ చుట్టూ గులాబీల సువాసనను తెస్తుంది. ప్రేమ పారవశ్యాన్ని ఆస్వాదించండి. ఈ రోజు మీకు మీ సంపాదన శక్తిని పెంచుకోవడానికి ఓర్పు మరియు జ్ఞానం ఉంటుంది. ఈ రాశిచక్రం యొక్క పిల్లలు తమ రోజంతా క్రీడలు ఆడుతూ గడుపుతారు. తల్లిదండ్రులు వారిపై శ్రద్ధ వహించాలి, ఎందుకంటే వారు గాయపడవచ్చు. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా అందమైన దానితో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తారు. పరిహారం: సామరస్యపూర్వకమైన మరియు ప్రశాంతమైన కుటుంబ జీవితం కోసం 108 రోజులు ఇంట్లో నిరంతరం గంగాజలం చల్లుకోండి. 11. కుంభరాశి. ఈ రోజు మీరు మీ డబ్బును మతపరమైన కార్యకలాపాలలో పెట్టుబడి పెట్టవచ్చు మరియు మానసిక ప్రశాంతత మరియు స్థిరత్వాన్ని పొందే అవకాశం ఉంది.
కుటుంబ రంగం సమస్యాత్మకంగా ఉండవచ్చు. కుటుంబ బాధ్యతల పట్ల మీ నిర్లక్ష్యం వారి కోపాన్ని ఆహ్వానించవచ్చు. ప్రేమ ఎల్లప్పుడూ ఆత్మీయంగా ఉంటుంది. ప్రముఖులతో సంభాషించడం వల్ల మీకు మంచి ఆలోచనలు మరియు ప్రణాళికలు వస్తాయి. ఈ రోజు రాత్రి సమయంలో మీరు మీ ఇంటి నుండి దూరంగా వెళ్లి టెర్రస్ మీద లేదా పార్కులో నడవాలని కోరుకుంటారు. మీకు వరుస గొడవలు ఉంటాయి. అవి మీ సంబంధాన్ని వదులుకోవాలని మీకు అనిపిస్తాయి. పరిహారం: ప్రశాంతమైన కుటుంబ జీవితాన్ని ఆస్వాదించడానికి ప్రతిరోజూ మీ దేవతకు పసుపు పువ్వులు సమర్పించండి. 12. మీన రాశి. గతంలో తమ డబ్బును పెట్టుబడి పెట్టిన వ్యక్తులు ఈ రోజు ఆ పెట్టుబడి నుండి ప్రయోజనం పొందే అవకాశం ఉంది. కుటుంబ రంగం సంతోషంగా మరియు సజావుగా ఉన్నట్లు అనిపించడం లేదు. గత సంతోషకరమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. మీరు ఈ రోజు పని నుండి బయలుదేరి మీ కుటుంబంతో సమయం గడపాలని అకస్మాత్తుగా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ రోజు వైవాహిక జీవితంలోని ఆనందాన్ని ఆస్వాదించడానికి మీకు పుష్కలంగా అవకాశాలు లభిస్తాయి. పరిహారం: కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు ఆప్యాయత కోసం బియ్యం, చక్కెర, పాలు మొదలైన చంద్రునికి సంబంధించిన వస్తువులను మతపరమైన సంస్థలు మరియు సంస్థలకు దానం చేయండి.